ఓం గంగడపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చత్ స్వాహ ఓం నమో భగవతి హైగ్రీవాయ నమో నమో ద్రాం దాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతే నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్య ప్రధానంగా చూసుకుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాసులో ప్రవేశం చేసిన అంగారు కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రిచ గ్రహాల యొక్క స్థితికి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివర్లో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మజాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైశ్వ ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీగం సిద్ధిస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనిశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృశ్చిక రాసులో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనసు రాసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులో సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తరువాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా గృహయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం శ్రద్ధిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం శ్రద్ధిస్తుంది యజ్ఞాతకృతుల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాత కృతలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ నవగ్ర శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా రాశుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా విక్షంలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది సింహరాశి జాతకులకి గోచార రీత్యా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క బృహస్పతి మార్పు మరియు అంగారకుడు మార్పు విశేషంగా చూసుకుంటే అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తూ ఉంటాయి ఈ యొక్క కంటెంట్ లో మనం చెప్పుకోవడం ఏంటంటే అంగారకుడు మార్పు వల్ల మరియు బృహస్పతి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంగారకుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేస్తున్నారు డిసెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా మరి డిసెంబర్ ఐదో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా అతిచారం నుంచి బయటపడి ఇక్కడ మార్పు అనేది జరుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే మీకు శనీశ్వరుడు దోషకారిగా ఉన్నాడు కావున శనిశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా జన్మజాతకంలోనే గ్రహ దోషానికి పరిష్కారం ఆచరించుకుంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం కాలబరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది గ్రహ గ్రహదోష నివారణ కోసం ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ సింధురాభిషేకము పంచామృత అభిషేకము నారికెల జలంతో తమలపాకులతో విశేషమైన పూజ అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శనీశ్వర గ్రహదోష నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది శనిశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం నల్ల దానం చేయడం ప్రధానంగా బ్రాహ్మణత్వం కి వస్త్ర దానం చేయడం వల్ల సంగంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అపమచ్చు దోష నివారణం కలుగుతుంది అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు సూర్యనారాయణ స్వామికి ఆరాధన చెయ్యాలి సూర్యాయనమా అర్కాయనమా మిత్రాయనమా బాణమైనమా పూషాయనమా ప్రజాంతేసేనమా ఆరోగ్యకరైనమా సర్వలోక నమః సూర్యాయ నమ మిత్రాయనమో నమ నామాలతోటి సూర్య నమస్కారాలు చేయడం అర్ఘ్యప్రదానం చేయడం సంపూర్ణ ఆరోగ్యం కోసం సవిత్ర సూర్యనారాయణ స్వామి వారిని విశేషంగా నమస్కారం చేసి మీ యొక్క కోరికలంతా కూడా నివేదన చేయడం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కడ్గమల స్తోత్రాన్ని కట్టించుకోవాలి ఇవి ప్రధానంగా చూసుకుంటే భువనేశ్వరి యొక్క అష్టోత్తర నామాలు విశేషంగా ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మిదేవి సహస్రనామాలు రోజుకి రెండు సార్లు వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల విశేషంగా ఈ యొక్క బిల్లం పరవాణాన్ని నివేదం చేయడం పరవాణాన్ని నివేదం చేసి ఇంట్లో ఉండే సబ్జులంతా కూడా ఆ ప్రసాదం స్వీకరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతోటి మల్లెపొలతో విశేషంగా అర్చన విధానం చేస్తూ ఉండాలి తరచుగా చేస్తూ ఉంటే గనక నలభై ఒక్క రోజుల్లో మీరు చేసుకున్న ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఎవరైతే అప్పుల బాధల నుంచి బయటపడుతున్నారో మీకంతా కూడా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక కష్టాలే కాకుండా ఇంట్లో మీకంతా కూడా ఈతి బాధలు కష్టాలు కానీ ఏమన్నా ఉంటే కనుక మీకంతా కూడా ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆనందం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషమైన పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రాజశ్యామల యజ్ఞాతకరితలు ఆచరించాలి చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది ఈ యొక్క డిసెంబర్ నెలలో విశేషంగా దత్తాత్రేయ స్వామి వారికి యజ్ఞాతకరితలు ఆచరించాలి దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్ర పాలన చేయాలి తద్వారా స్మరణ సంతుష్టాయ నమః అనే నామాన్ని దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుాయ నమ దత్తాత్రేయ స్వామి వారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోరిన కోరికలంతా కూడా తీర్చేది ఇవి కావున ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకు అష్టైష ప్రవృత్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని చేయండి దత్తాత్రేయ చరిత్రని చేయండి రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి గోమాత సేవ విశేషంగా చేయడం రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా చేసి ఆవునే దీపారాధన ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టు మొదట్లో మీరంతా కూడా ఆవునే దీపారాధన చేసి కడ్గమల స్తోత్రాన్ని పజ్ఞం చేసుకోవడం దత్తాత్రేయ స్వామివారి అష్టోత్ర అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పని సిద్ధిస్తుంది శ్రీమాత్ర నమ మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితంలో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపల్లని కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ బవాయన నామాని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా మంగళవారాలంతా కూడా నీవబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు గాని ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేం చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి ఎంత కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకరిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా ఇక్కడ వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతికృతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాతికర్తలు ఆచరించుకోవడం శ్రీయుక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినిచ్చ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునితో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయనమా నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాకి ద్వాదశ్రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి స్త్రీనివాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ దత్తాత్రేయన